బాగుంది. అయితే సివిఆర్ గారు, మీరు మీ అన్నయ్య కథల్లో మీరు ఏమైనా ఒక కథ ప్రత్యేకంగా ప్రస్తావించదలుచుకున్నారా?
చెప్పండి.
అదేమైనా ఉంటే కాస్త చెప్పండి.
తప్పకుండా. బాగుంది. విజయ్ కుమార్ గారు మరో తిరుగుబాటు కథ చెప్పారు.
తిరుగుబాటు, తిరుగుబాటు కథ,
హ్మ్. హ్మ్. తెలుగు. <chuckles>
అయితే నేను కొంచెం డిఫరెంట్ స్టోరీని చెప్పదలుచుకున్నాను. స్టోరీ కంటే కూడా అన్నయ్య రచనా శైలి గురించి ఎంచుకున్న కథ ఇది. ఇప్పుడు నేను ఎంచుకున్న కథ మహాశాంతి అని ఒక కథ.
మహాశాంతి.
సామాన్యంగా ఈ మానవ పరిణామ క్రమంలో చరిత్రంత పాత కథ ఇది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక యుద్ధం కథ.
అవును.
అదే ఊళ్ళో, ఒక పల్లెటూళ్ళలో.
ఆ యుద్ధం పల్లెటూరులో జరుగుతుంది. బట్ యుద్ధం అనేది చాలా రకాలండి. అదెందుకు మళ్ళీ చెప్తున్నానంటే, ఆయన యుద్ధం గురించి మధ్యలో, ఈ కథ మధ్యలో, అది ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. ఆయన అంటాడనమాట, యుద్ధం ఈ ఒక్క ఊరికే, ఆ ఒక్క నాటికే, ఆ పీరియడ్కే పరిమితమైనది కాదు.
కాదు.
ఒక మనిషితో మరో మనిషి, ఒక జాతితో ఇంకో జాతి, ఒక దైవసుతునితో ఇంకొక దైవ ప్రతినిధి, ఒక అంతస్తుతో మరో అంతస్తు, ఒక వర్గంతో వేరొక వర్గం, ఒక ఆదర్శంతో ఇంకొక ఆదర్శం. ఇది ఎంత బాగుంటుంది చూడండి. ఒక సదాశయంతో మరో సదాశయం,
<chuckles> బావుంది.
రెండు సదాశయాలే.
రెండు సదాశయాలే.
యుద్ధం ఎలా ఉంటుందో చూడండి, విచిత్రం అన్నమాట. ఒక దేశంతో మరో దేశం, ఇలా యుద్ధం అనేది వివిధ రూపాల్లో ఉంటుంది.
<laughs>
అయితే ఇది మీరు అన్నట్టు ఒక గ్రామంలో ఆయన, నేను ఆయన శైలి భిన్నం అని చెప్పడానికి బిగినింగ్లోనే ఆయన ఏమంటాడంటే, మామూలుగా చిన్న ఊరు అని చెప్పడానికి ఏదో యాభై అరవై గడపలు, ఒక ఐదు వందల మంది జనాభా అని చెప్పే కథ
హ్మ్. హ్మ్.
ఈయన కవి కాబట్టి వేరే విధంగా చెప్తారు.
స్ట్రీట్ ఎలా చెప్తారంటే, ఊరంతా అనగా ఎంత, ఊరంతా అనగా ఎంత, గుండెలోంచి ఎగదోసికి వస్తున్న నిట్టూర్పు నిడివంత అంటాడు.
<laughs> ఆ!
ఇది కవిత్వం అండి.
<laughs>
అక్కడ రెండు పాయింట్లు. నిట్టూర్పు నిడివెంత అంటే అంత చిన్నది అని చెప్పడం ఒకటి, పాఠకుణ్ణి మూడ్లోకి, ఎందుకంటే ఒక విషాదం జరిగింది ఆ
ఆ! అవునవునవును.
కరెక్ట్
నిట్టూర్ నిట్టూర్పనేది ప్రతీక.
విలేజ్ లో, ఆ ప్రతీక పాఠకుణ్ణి మూడ్లోకి
కరెక్ట్.
ఆ!
తీసుకెళ్లే ఒక వర్ణన.
వర్ణన.
అలా అలా మొదలు పెడతా.
<chuckles>
ఆ ఊరంతా చాలా టెన్షన్తో ఉండడానికి కూడా ఎలా చెప్తాడంటే, చాలా ఉద్రిక్తత ఉద్రిక్తతల మధ్య ఉందని చెప్పచ్చు. ఆయన ఏమంటాడంటే, కొంపల్లో ఎక్కడ అగ్గి రాజటం లేదు, కానీ కొంపలన్నీ అగ్గిలా రాజుతున్నాయి.
ఆ! ఆ!
హ్మ్.
అంటాడు.
తిండి లేదు ఎవడికి.
చివరిలో కూడా మొత్తం బ్లడ్ షెడ్ అండి కథ అంతా.
హ్మ్.
అవును.
హ్మ్. హ్మ్.
దాన్ని క్లుప్తంగా చెప్పుకుందాం, మళ్ళీ నాకు గుర్తు రాదని చెప్తున్నాను.
హ్మ్.
చివరిలో కూడా ఎలా ముగిస్తాడంటే, ఆకాశం తూర్పు పడమరలుగా రెండు సార్లు రక్తాన్ని ఆచమనం చేసింది.
అవును. అది నేచురల్‌గా మనకు కనబడద్దు కూడా.
అంత.
హ్మ్.
అయితే ఊళ్ళో ఇది ఈ కథ నాకు అనిపిస్తుంది, ఇది ఈయన ఈయన ఒక ఇరవై ఏళ్ళు అంటే డెబ్బై ఐదు డెబ్బై ఆరు ప్రాంతంలో రాసిన కథ అండి.
కథ. ఆయనకి వయస్సు ఇరవై ఉండేటప్పుడు, ఇరవై ఏళ్ళు.
ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదు జన్మించారు, అప్పుడు రాసిన కథ. అదెందుకు ఇప్పుడు చెప్పానంటే, ఈ మధ్య కాలంలో ఒక దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం రంగస్థలం అనే సినిమా చూస్తే దాదాపుగా అదే కదండి.
హ్మ్. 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 హ్మ్.
గ్రామస్తుడు అంటే గ్రామ పెద్ద ఎవరైతే ఉంటారో కామంది ఉంటాడు,
అదే ఒక బలమైన వాడు,
బలమైన వాడు, వాడి ఆధిపత్యం చలాయిస్తూ ఉంటాడు సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి.
హ్మ్.
ఒక తిరుగుబాటు జరుగుతుంది. ఇందులో కూడా రత్నం గారన్న ఆయన ఊరి పెద్ద కామందు. ఆ ఊళ్ళో ఒక పేదవాడు రాజయ్య. ఆ రాజయ్యతోనే కథ మొదలవుతుంది. రాజయ్య కొడుకు కథలో చచ్చిపోతాడు కాబట్టి పాపం వీడు పేదవాడు, కూలివాడు.
హ్మ్. హ్మ్.
ఆ రాజయ్య కొడుకు జోగులు.
జోగులు. అవును.
మామూలుగా ఆ తండ్రి ఆ పుట్టుక ఆ పెంపకం ప్రకారం వాడు సామాన్యుడే,
సామాన్యుడు సబ్మిసివ్గా నడిపిస్తూ ఉంటాడు.
కానీ రంగబాబని
ఒకడు వస్తాడు,
ఒక విప్లవ కిరణం ప్రవేశిస్తుంది రంగబాబని. మామూలుగా అంటే ఆ గ్రామంలో వీడి దాష్టికాలు, గ్రామ పెద్ద దాష్టికాలు, గ్రామస్తులు పడుతున్న కష్టాలు, ఇవన్నీ ఇవి బయట నుంచి చూసుండొచ్చు, అతనికి సంబంధించిన వాళ్ళు ఎవరో గ్రామంలో ఉండొచ్చు, లేకపోతే స్వతసిద్ధంగా గ్రామాన్ని ఉద్ధరిద్దామని వచ్చి ఉండొచ్చు. అతన్ని రాకని కూడా ఎలా చెప్తాడంటే, ఈయన చీకటి గర్భాన్ని చీలుస్తూ ఎర్రటి నెత్తురు చిమ్ముకుంటూ వచ్చిన సూర్యుడు రాత్రి కడుపులో ఉన్న అందరికీ చెప్తాడు, అప్పటిదాకా తామంతా చీకట్లో ఉన్నది. అంటే రంగబాబు రాక
వాళ్ళకి ఎన్లైటన్మెంట్ ఎన్లైటన్మెంట్ క్రియేట్ చేసి, అరే బాబు మీరు చీకట్లో ఉన్నారా బాబు అని చెప్పడానికి వచ్చాడు.
అని సూర్యుడు చెప్తాడట. వేకువ పొడిస్తే సంధ్య నెత్తురు కక్కడం సహజం.
హ్మ్. హ్మ్.
అంటే ఈయన ఒరిజినల్గా ఈయన ఫిలాసఫీలో కూడా ఏంటంటే తెల్లారడం అనేది ఒక చైతన్యం,
హ్మ్. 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 అవును. చాలా పాటల్లో కూడా కనబడదు.
రాత్రి నిశీధి అన్నది కరెక్ట్. ఇప్పుడు అక్కడికి వస్తున్నాను.
హ్మ్.
ఇది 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 చదువుతున్నప్పుడు నాకు వచ్చిన, మీరు ఇందాక అడిగారు ఏమైనా పాట గుర్తుకొస్తుందా అన్నది కూడా, అన్నయ్య రాసిన, ఆయన రాసి స్వీయగానం చేసిన కళ్ళు అనే చిత్రంలో అన్నయ్యకి ఒక అలవాటు ఉందండి ముందర నుంచి కూడా.
అవును
ఆయన ఏది రాసినా ఏది వ్యక్తం చేసినా పాట రూపంలో.
అవును.
ఆయన చిన్నప్పుడు కూడా, నేను చిన్నప్పుడు ఈ కవులందరూ కలిసిన కవి సమావేశాల్లో టీ బాయ్గా ఉండేవాడిని.
<laughs>
<chuckles>
ఈయన్ని పాటలు కావనేవారు. మిగతా వాళ్ళందరూ వచన కవిత్వం రాసేవారు.
అవును. అవును.
అద్దెపల్లి రామ్మోహన్ రావు కావచ్చు, చిరంజీవి కుమార్ గారు కావచ్చు, మిరియాల రామకృష్ణ గారు కావచ్చు, ఆనం సోమసుందర్ గారు కావచ్చు, వీళ్ళందరూ మా ఇంటికి వచ్చేవారు.
హ్మ్.
ఈయన పాటలు, ఈయన ఒక్కడే ప్రత్యేకంగా పాటలు కవి. వాళ్ళకి కొంచెం థ్రిల్లింగ్గా ఉండేది. ప్రతి వారం ఒక అందరూ కవిత రాసుకొచ్చేవారు, చిన్న వీరభద్రుడు అందరూ చదువుతుండేవారు. వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఈ కుర్రాడు పాట పాడతాడు విందాం, అది ఒక ఉత్సుకత ఉండేది.
<laughs>
అప్పుడు అది నాకు కూడా ఆ ఎక్సైట్మెంట్ ఉండేది, అన్నయ్య పాట పాడతాడు. సరే, అది వేరే కథ. మన కథలోకి వస్తే ఇప్పుడు ఈ రంగబాబు ఎంట్రీ, పొడుచుకు రావడం, వేకువ, ఈ కళ్ళు చిత్రంలో ఈయన ఒక పాట రాశాడు.
అవును. వీళ్ళందరినీ మోటివేట్ చే ఎడ్యుకేట్ చేయడం.
రఘు గారు కళ్ళు అనే ఒక
అవునవును.
ఆ!
మన గొల్లపూడి
అవునవును.
ఆ! ఆ! ఆ!
మారుతీరావు గారి సినిమా నాటకానికి కథగా తీసినప్పుడు ఒక పాట రాశాడు.
అవును. నాటకం.
పాట రాసినప్పుడు పాట ఆయన ట్యూన్తో రాసుకెళ్ళాడు.
అవును.
బాలసుబ్రహ్మణ్యం గారు దానికి సంగీత దర్శకుడు. జనరల్గా సినిమాల్లో నైంటీ పర్సెంట్ అబౌవ్ బాణీ ఇస్తేనే పాట రాస్తారు. అప్పుడప్పుడు అప్పుడు సమయ సందర్భాన్ని బట్టి రచయిత రాసిన దాన్ని ట్యూన్ కూడా చేస్తారు.
అవునవును.
బాలు గారి డేట్లు దొరకడం వీటిలన్ని సమస్యల దృష్ట్యా ముందర ఈ పాట రాసేసాడు. తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఏదైనా చూపించు అన్నాడు. చూపించడం కాదండి, నేను పాట వినిపిస్తాను. ఆహా, పాటే రాసే పాటగానే రాసావంటే నేను పాట అంటే ఇది ఎనభై ఆరు ఎనభై ఏడు అప్పటికి బాలు గారితో
నేను రాసేదే పాటే.
<laughs> అవును.
బాలు గారి తర్వాత అన్ని తెలిసాయి. నేను రాసేది ఏదైనా పాటలు రాస్తానండి. తర్వాత ఈవెన్ సిరివెన్నెల పాటలు కూడా ఈయన రాస్తే పుగళైంది గారు, మహాదేవ్ గారు పుగళైంది గారు ట్యూన్ చేయడం జరిగింది.
ఆ!
ఇతను అయితే వినిపించాడు. అందులో పాట దీనికి రిలవెంట్ చరణం పాడతానండి. ఎక్కిరించు రేయిని చూసి ఎర్రబడ్డ ఆకాశం, ఎక్కుపెట్టి సిరిందా సూర్యుడి సూపుల బాణం, కాలి బూడిదైపోదా కమ్ముకున్న నీడ, ఊపిరితో నిలబడుతుందా సిక్కని పాపాల సీడ, చెమట బొట్టు సౌరుగా సూర్యుణ్ణి ఎలిగిద్దాం, ఎలుగు చెట్టు కొమ్మల్లో అగ్గిపూలు పూయిద్దాం, వేకువ శక్తుల కత్తులు దూసి రేతిరి మత్తును ముక్కలు చేసి తెల్లారింది లేగండో కుక్కురుక్కో, మంచాలింక దిగండో కుక్కురుక్కో, సావులాటి సీకటి పాములాటి సీకటి పడగదించిపోయింది, భయం నేదు భయం నేదు నితరం సుగ్గియండి, సావులాటి రేతిరి సూరు దాటిపోయింది, భయం నేదు భయం నేదు సాపలు సుట్టేయండి, ముడుసుకున్న రెక్కలిరిసి పిట్ట సెట్టు ఇడిసింది, ముడుసుకున్న రెక్కలిరిసి పిట్ట సెట్టు ఇడిసింది, మూసుకున్న రెప్పలిడిచి సూపులెగరనియండి, తెల్లారింది లేగండో కుక్కురుక్కో.
హ్మ్. హ్మ్. <unintelligible> <chuckles> హ్మ్. హ్మ్. వావ్! <laughs>
ఒక చైతన్యానికి
ఆ
ఆ!
ప్రతీకగా.
మళ్ళీ అన్నయ్య గారు అసలు పాడినట్టే ఉందండి అది.
సాయి
ఆ!
మీరు పాడుతుంటే అది.
ఈ మీరు ఉత్తరాంధ్ర భయం లేదు భయం లేదు
<chuckles> ఆ! భయనది.
ఆ! ఆ! ఆ!
<laughs>
ఆ! భయం లేదు, భయం లేదు.
ఓకే,
ఇదే పా ఈ యాస.
ఆ యాస.
ఆ! భయం లేదు, భయం లేదు.
అంటే అది బాగా ఇది ఆకళింపు చేసుకొని ఇది చేసుకుంటాం కాబట్టి దానిలో ఎక్కువ ఆనందాన్ని అనుభవిస్తుంటాం ఆ యాసలో.
సో, ఇది మహాశాంతి.
మళ్ళీ మహాశాంతి కథలోకి కొంచెం ఇటుపక్క వస్తే
హ్మ్. కథ.
హ్మ్.
ఈ దాష్టికాలు నడుస్తుంటాయి.
అవును.
అందులో భాగంగా అందులో భాగంగా ఏమవుతుందంటే పదహారేళ్ల పొడిచమ్మాయి వెంకటలక్ష్మి,
రంగబాబు వచ్చి వీళ్ళని ఎడ్యుకేట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆమె భర్త, ఆమెకి ఒక మంత్స్ బేబీ కూడా ఉంటుంది. ఆమె భర్త దేవుడు మేబీ ఈ రెబిలియన్ గ్రూప్ లో ఉండుంటాడు. రంగబాబు చైతన్యపరుస్తున్నాడు కదా, ఒరే మీరు చాలా ఎక్స్ప్లాయిట్ అవుతున్నారు, మీరు ఎప్పటికప్పటికి వాస్తవాన్ని గ్రహించాలి, తిరుగుబాటు చేయాలి.
అవునవును. ఆ! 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 హ్మ్. అవునవును. హ్మ్.
ఆ దేవుడు చంపేస్తాడు.
అవును.
ఈ వర్గం వాడు, రత్నం గారి వర్గం వాడు చంపేస్తారు.
హ్మ్. హ్మ్.
చంపేస్తే ఆ అమ్మాయి పాపం గగ్గోలు పెట్టుకుంటూ పరిగెడుతుంది. చాలా హృదయ విదారకమైన దృశ్యం.
హ్మ్.
అప్పటికి ఈ జోగుల తండ్రి రాజయ్య అన్న రాజయ్యతో మొదలవుతుంది కదా, అతను రత్నం గారి ఇంటి గట్టు మీద ఉంటాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంటి గట్టు మీద ఉంటే వెనకాల నుంచి వినిపిస్తూ ఉంటాడు రత్నం గారి మాటలు. ఏంట్రా ఏదో కాళ్ళు ఎరగొట్టి వదిలేమన్నా ఉయ్యమన్నా కదా, ఏంటి పొడిచినే మీకేంటి సావంటే కోడి పేక తగ్గొచ్చినంత ఈజీ సులువైపోయినదేంటి మీకు అని చెప్పి మందలిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అనుయాయులకి.
ఆ మంద ఆ మందలింపులు చిన్న పశ్చాత్తాపం ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇంత రత్నం ఇంత దుర్మార్గుడు కదా అంటే మనకి ఏమర్థం అవుతుందంటే ఈయన చెప్పడంలో వాడిని చంపేయకుండా భయపెట్టాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, చంపేస్తారు చంపేస్తారు చంపేస్తాడు.
ఆ ప్రాసెస్‌లో చచ్చిపోయాడు.
వీళ్ళు కూడా అంటాడు మేమేమో అలాగే చేద్దాం అనుకుంటున్నాం గారు, కానీ ఆడు రెచ్చిపోతున్నాడు తిరుగుబాటు చేసి ఆయన అసలు తట్టుకోలేకపోయాం అందుకని వేసేసాం అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయిపోయిందా? సరే, అయిపోయిన తర్వాత అప్పుడు ఏం జరుగుతుంది మరి ఈ శిబిరంలో?
వీళ్ళు
అందులో రంగబాబు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
రంగబాబు, జోగులు.
దెబ్బకి దెబ్బ చావుకు చావు అన్నది వీళ్ళు తీసుకున్న స్టాండ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే రత్నం గారికి ఒక చిన్న అమ్మాయి ఉంటుంది, పదిహేను ఏళ్ళ కూతురు అన్నపూర్ణ.
ఆ!
దేవుణ్ణి చంపినందుకు ప్రతీకారంగా ఈ రంగబాబు జోగులు ఒక ప్రణాళిక రచిస్తారు.
ఆ!
యాక్చువల్గా ధర్మబద్ధంగానే రచిస్తారు.
అవును. అవును.
వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక రత్నం గారి పావులతో కాదు, ఈ రౌడీ పెద్దలతో కాదు, ఆయన డైరెక్ట్గా టార్గెట్ చేద్దాం అంతే
హ్మ్. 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 ఆయన వీక్‌నెస్ మీద.
హ్మ్.
కుంభస్థలం అనుకుంటారు.
హ్మ్.
వీక్నెస్ అప్పుడే కాదు, యాక్చువల్గా ఆయన్ని టార్గెట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టార్గెట్ చేసినప్పుడు దాన్ని అమలు చేసే ప్రక్రియ చిన్న దారి మళ్ళుతుంది.
హ్మ్.
ఎలా మళ్ళుతుంది? దాన్ని శాస్త్రి గారు ఇలా వర్ణిస్తాడు మళ్ళీ, అంటే ఆయన రిలేషన్కి వస్తాను నేను.
హ్మ్. హ్మ్.
యుద్ధానికి వెళ్ళిన యోధులు మధ్యలో మద్యాన్ని పరామర్శించారు.
హ్మ్.
మద్యం వాళ్ళ ఆలోచనలతో మంత్రిత్వం నేర్పింది.
ఓహ్!
మద్యాన్ని పరామర్శిస్తే మద్యం వాళ్ళ ఆలోచనలతో మంత్రిత్వం నేర్పింది.
హ్మ్. హ్మ్.
ఏమని నేర్పింది? శత్రువుని చావు కన్నా ఘోరమైన దెబ్బ తీయాలంటే వాడి వీక్ పాయింట్ని కొట్టాలి.
హ్మ్. హ్మ్.
అది రాజనీతి.
హ్మ్.
ఇక్కడ రత్నం గారికి అతిపెద్ద వీక్ పాయింట్ వాళ్ళ అమ్మాయే.
బాయ్.
ఆయన ఏకైక సంతానం అన్నపూర్ణ. వీరులు, ఈయన నరేషన్, వీరులు కత్తుల్ని వరల్లో పెట్టేసి రాజనీతికి పదును పెట్టారు. రంగబాబు జోగులకి తమ ప్లాన్లో జరిగిన ఈ మార్పు తెలిసేలోగా అన్నపూర్ణ జీవితం నల్లగా మారిపోయింది.
పోయింది.
వాళ్ళు వాళ్ళ సొంత తెలివితేటలతోటి చేశారు.
హ్మ్. హ్మ్.
ఫలితం ఏమైందంటే పశ్చాత్తాపం శిబిరం మార్చిందంట.
పశ్చా ఇప్పుడు పశ్చాత్తాపం
శిబిరం ఆ!
అక్కడ రత్నం గారు ఆ పిల్లని చంపేమని అనుకోలేదుగా ఒరిజినల్గా.
పశ్చాత్తాపం శిబిరం భయపెట్టండి అన్నాడు,
ఆ అక్కడ కొంచెం పశ్చాత్తాపం ధ్వనించింది ఆయన మాటలో. ఇప్పుడు ఈ అమ్మాయిని చంపేశారు వీళ్ళు.
ఇటువైపు వచ్చింది.
పశ్చాత్తాపం శిబిరం మార్చిందంటారు.
ఇటు.
జోగులు కుమిలిపోతాడు.
అబ్బా! హ్మ్.
ఈ అన్నపూర్ణ జీవితాన్ని నాశనం చేసినందుకు జోగులు కుమిలిపోతాడు.
బాధపడతాడు.
ఎందుకు కుమిలిపోతాడు? మూడేళ్ల క్రితం అన్నపూర్ణని తన భుజం మీద కూర్చోబెట్టుకుని తిరణాలలో తిప్పుతూ ఆ సంబరం చూపించిన దృశ్యం గుర్తు వస్తుంది.
హ్మ్.
పాపం ఒరిజినల్ గా మంచివాడే కదండి.
హ్మ్.
ఇక్కడ ఇదంతా రచ్చగొట్టి యుద్ధ వాతావరణం వచ్చింది కాదు, తనని తాను గొడ్డలతో నరికేసుకునే ప్రయత్నం.
అవును.
అప్పుడు రాజయ్య కొడుకుని చాలే చేసావు కానీ నిర్వాకం అని చెప్పి గొడ్డలు తీసి విసిరేస్తాడు.
హ్మ్.
ఇక రక్తంగా ఊరుకుంటాడా?
అవును
ఆయన ఏకైక సంతానం జీవితం మసైపోయింది. ఆయన శిబిరం నుండి ప్రతీకారపు అగ్నిబాణాలు రంగబాబు శిబిరం మీదకి దండెత్తాయి. ఏడాది పాటు ఏడాది పాటు కడుపు నింపవలసిన ధాన్యం కుప్పలు నల్లగా మొహాలు మార్చేసుకున్నాయట. అంటే కాలిపోవడానికి అంత బాగా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఏడాది పాటు కడుపు నింపవలసిన ధాన్యం కుప్పలు నల్లగా మొహాలు మార్చుకున్నాయి. బక్కవారి డొక్కల లోగిళ్లలో రానున్న ఏడాది పాటు వారాలు చెప్పుకుంది ఆకలి.
అవును
ఎంత పొయిటిక్ ఎక్స్ప్రెషన్.
హ్మ్. హ్మ్.
రానున్న ఏడాది పాటు బక్కవారి డొక్కల లోగుళ్ళలో ఆకలి వారాలు చెప్పుకుందంట.
హ్మ్. డొక్కలు.
అయినా ఎవరు తగ్గలేదు, యుద్ధం ఆగట్లేదు. ఇరు వర్గాల వై వాళ్ళు ఇరు వర్గాల వాళ్ళు కూడా వైరుపక్షాన్ని మట్టు పెట్టేస్తే శాంతి స్థాపన జరుగుతుందని
కరెక్ట్.
ఆ!
భావిస్తున్నారు.
ఇది, ఇది కరెక్టేనండి.
విచిత్రం.
ఇప్పుడు ప్రెజెంట్ దీనికి కూడా చాలా ఈ ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితి అది.
ఆ ఎగ్జాక్ట్లీ. ఆ ఇరు వర్గాల వాళ్ళు కూడా వైరుపక్షాన్ని మట్టు పెట్టేస్తే గ్రామంలో శాంతి స్థాపన జరుగుతుందని భావిస్తున్నారు.
హ్మ్.
మొత్తానికి ఇక్కడ తెమలేదు కదా, పోలీసు వ్యవస్థకి కబురంది. కబురందితే పోలీసు బెటాలియన్లు గ్రామంలో దిగాయి. కత్తులు, కొడవళ్ళు, గొడ్డళ్ళు, బెల్లాలు ఇవన్నీ కలిసి రోజుల తరబడి సాధించలేని శాంతిని మానవ మేధ సృష్టించిన తుపాకీ గుళ్ళు పావుగంటలో సాధించాయి.
హ్మ్. <chuckles>
అంటే అందరినీ వేసేసారు.
పోలీస్ ఫైరింగ్
అంతే, శాంతి స్థాపన జరిగింది.
అది.
శాంతి స్థాపన జరిగింది. ఇది చర్విత చర్వణం, చరిత్ర అంత పాత కథ ముందు ముందే అన్నట్టు. ఏ అయితే ఆ, ఇలా ఇలా ముగిస్తూ ఏం చెప్తాడంటే ఇది ఇది నెవర్ ఎండింగ్.
ఆ!
ఇందాక నేను చెప్పా కదా, యుద్ధం ఒక ఒక దేశంతో ఇంకో దేశం ఒక ఆదర్శం అలా సాగుతూనే ఉంటుంది అన్నది టూకీగా మనకు
అవును.
ఇది విరామం అని ఒక నవల చదివాను.
చాలా.
విరామం అది సెకండ్ వరల్డ్ వార్ గురించిలేండి.
ఓకే.
యుద్ధానికి విరామం లేదు, యుద్ధ శాంతి యుద్ధానికి యుద్ధానికి మధ్య విరామం.
అంతే
విరామం. అవును.
అయితే ఇక్కడ మీరు ఇందాకలా ఒక రాజయ్య అమాయకంగా అన్న చాలా అర్థవంతమైన సెంటెన్స్ ఉంటుంది. రాజయ్య అంటే ఈ జోగులుగా
ఆ!
తండ్రి
తండ్రి.
తండ్రి,
వేదం
ఆ మిలిటరీ నుండి ఏదో వచ్చేస్తాడు కదా!
అదేటో
వాడు మిలిటరీ వాడు కూడా యాక్చువల్లీ.
హ్మ్.
అదేటో వాళ్ళకి వీళ్ళకి కూడా శాంతే కావాలంట, వాళ్ళకి వీళ్ళకి కూడా శాంతే కావాలంట.
ఆ! శాంతేగా.
అయితే వాళ్ళు వీళ్ళు కలిసి కట్టకట్టుకుని కొట్టుకు చస్తేనే చస్తేనే గాని ఆ శాంతి కదిలి రాదంట.
ఆ!
వాళ్ళు ఇళ్ళు కొట్టుకుని కలిసి కట్టుకుని కొట్టుకు చస్తేనే గాని ఆ శాంతి కదిలి రాదంట.
ఆ!
ఇంట్లో ప్రతి యుద్ధంలోని నలిగిపోయే వాళ్ళది ఛిద్రమైపోయేది బాల్యం,
హ్మ్.
సుమారు
ఆడవాళ్ళు. ఇది జనరల్ గా జరిగేది.
పరిస్థితి సుమారు.
ఇది మహాశాంతి. ఇది ఈ మహాశాంతిలో గాలి కూడా ఓ పాత్రే.
హ్మ్. హ్మ్.
గాలి కూడా పాట, గాలి రాజేతో పాటు తిరుగుతుంటుంది కూడా.
అవును.
గాలి రాజయ్యతో పాటు రాజయ్యతో పాటు తిరుగుతూ ఉంటుంది.
అవును. అవునవునవును. <laughs> అంటే ప ఆహ్, పరిస్థితికి ఒక ప్రతీకది.
గాలి రాజయ్యతో పాటు తిరుగుతూ.
హ్మ్.
సో అది నైస్ సార్, బాగుంది, మంచి కథ ఎన్నుకున్నారు.
అదే.
ఈ కథ చదవగానే మీకు వచ్చిన పాట ఆల్రెడీ మీరు ఇందాకలా పాడారు. ఈ స్ఫురణకి అంటే భరణిగా పెన్నేముతో భరణిగా పెన్నేముతో సిరివెన్నెల గారు రాసిన ఈ కథకి
అది
హ్మ్.
సిరివెన్నెలగా అయిన తర్వాత రాసిన పాట
రాసిన రాసిన పాట.
అవును.
<laughs> మ్యాచ్.
మీరు అది గుర్తొచ్చింది. ఇలాగా
అయితే అది కథ చెప్తున్నప్పుడు ఆ చైతన్యం తెల్లవారడం స్ఫురించిన పాట.
ఆ!
ఈ కథని మొత్తాన్ని విశ్లేషణ చేసి ఇది నిరంతరాయంగా ఎప్పటికీ దీనికి అన్న అన్న ఒక ప్రశ్న వస్తే ఉదయిస్తే ఇంకో పాట స్ఫురిస్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
అది కూడా దాదాపు ఇలాంటి కథా నేపథ్యం ఉన్న సినిమా కోసం రాసిందే.
హ్మ్. హ్మ్.
మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వడు ఏమైపోని, మారదు లోకం మారదు కాలం, గాలివాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రెదాటు మందకి నీ జ్ఞాన బోధ దేనికి, ఏ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం, ఏ క్షణాన మార్చుకుంది చిచ్చుల మార్గం, రామబాణ మార్పిందా రావణ కాష్టం, కృష్ణ గీత ఆపిందా నిత్య కురుక్షేత్రం, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు కాలం.
చూడండి, నాగరికత పేరుతో ఇంతలా అవుతున్నా కానీ ఇవేవి మారలేదని చెప్పడానికి ఈ చరణంలో పాలరాతి గుహలు పాతరాతి గుహలు పాలరాతి గృహాలైన ఎవల్యూషన్, పాతరాతి గుహలు పాలరాతి గృహాలైనా అడవి నీతి మారిందా ఎన్ని యుగాలైనా,
హ్మ్. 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 అబ్బబ్బా! హ్మ్.
వేట అదే వేటు అదే నాటి కథే అంతా, నట్టడవులు నడివీధికి నడిచొస్తే వింత, బలవంతుడే బ్రతకాలను సూక్తి మరవకుండా శతాబ్దాలు చదవలేద ఈ అరణ్యకాండ, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్ఛవాన్ని, మారదు లోకం మారదు కాలం.
అబ్బబ్బా!
ఈ పాట ఈ పాట గురించి అండి ఇది ఇది చెప్పాలండి.
ప్రెజెంట్ యుద్ధ వాతావరణాన్ని కూడా అది రిఫ్లెక్ట్ చేస్తుంది.
హ్మ్.
ఈ పాట పాడిన తర్వాత చెప్పాలి, ఎందుకంటే అన్నయ్య అన్నయ్య మనసులోని వాక్యం ఆయన ఇచ్చిన క్లారిఫికేషన్.
హ్మ్.
ఒక విలేకరు ఎవరో, మీరు ఆశావహ దృక్పథానికి ప్రతీకగా చూస్తామండి, ఇది ఇలా ఎలా
హ్మ్. ఎక్కడ అది?
ఆ!
రాశారంటే
ఆ!
అదే.
నాయన మారదు లోకం మారదు కాలం అన్నది నిరాశ కాదు.
అదే.
నువ్వు కరెక్ట్గా దాన్ని ఆ ధ్వనిని పట్టుకుంటే మారాలి, ఎప్పటికైనా మారాలని ఆవేదన అందులో ఉందని
ఆ ఆ ఆవేదన, ఆవేదన.
అవునవునవును.
చెప్తాడు.
అదే. అదే.
అవును.
అదే. అదే.
అవును.
అదే.
అంతేగాని ఇది మారదు, ఇది ఇంతే వదిలే అనడం కాదండి.
ఆ! అది అందం కాదు.
అది కూడా మనం మనం ఆ క్లారిటీ తీసుకోవడానికి
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
మనకేంటంటే
కవి భావన అన్నది.
ఒక్కొక్కసారి ఆహ్, మా నెగెటివ్‌గా స్ఫురించేది పాజిటివ్ దీన్ని తెస్తుంది.
అవును
అవునవును. అదేలెండి.
ఆహ్, ఇప్పుడు ఏ నువ్వు నాకేం చేసావురా దేవుడా అంటే అది అక్కడ తిట్టినట్టు కాదు.
అవును కరెక్ట్.
అవునవును.
అదేంటంటే అది ఒక రకంగా మా ఇది చేసినట్టు.
ఏదో ఏదో
నాకేదో
తపన, వేదన,
ఏదో చేస్తాడన్న ఆశ ఉన్నట్టే
చేస్తావు ఒక
ఆశ
అవుతుంది.
ఆశాభావంతోటి.
ఆశ ఉంది కాబట్టే వాడు తిట్టడం.
ఆ! ఆ!
బావుందండి. సంతోషం. Very good. మంచి కథ గురించి మంచి పాటలు కూడా పాడారు. అయితే ఈ తుఫాను తాకిడికి ఒక గడ్డి పరక కూడా అటు ఇటు కదులుతోంది. ఈ తుఫాను తాకిడికి ఒక గడ్డి పరక కూడా అటు ఇటు కదులుతోంది.
హ్మ్. హ్మ్.
కోర్టు నుంచి రిమాండ్‌కి, రిమాండ్ నుంచి కోర్టుకి. Bail is bail is rule and jail is exception అని.
నువ్వెవరైనా నేనెవరైనా నీ నా గుండెల సడి ఒకటే, ఊరేదైనా పేరేదైనా మన ఊపిరి గీతం ఒకటే, అలలన్నిటికీ కడలొకటే, నదులన్నిటికీ నీరొకటే, మనసు తడిస్తే నీ నా చెంపలు నిమిరే వెచ్చటి కన్నీరొకటే.
అబ్బా!